గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురం. bhagavadgita ఒకటవ అధ్యాయము ముప్పై ఆరవ శ్లోకం. నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతిః స్యా జనార్దనః పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయినః. ఓ జనార్దన కృష్ణ, ఈ ఆతతాయిలను చంపి మనం బావుకునేది ఏమిటి? ఏం మూట కట్టుకుంటాం మనము? ఈ ఆతతాయిలను అంటే ఈ ధార్తరాష్ట్రాదులను చంపడం వలన మనకి పాపమే వస్తుంది అంటున్నాడు అర్జునుడు కృష్ణ పరమాత్మతోటి. హత్వైతానాతతాయినః, ఆతతాయిలను చంపడం వలన అంటున్నాడు ఇక్కడ అర్జునుడు వారు. ఆతతాయిలు అంటే ఎవరింతకీ? వశిష్ఠ స్మృతి యందు ఈ ఆతతాయిల లక్షణాల గురించి పేర్కొనబడి ఉంది. ఆతతాయిలు అని ఎవరిని అంటారంటే నిప్పు పెట్టేవాళ్ళు, విషమిచ్చి చంపేవాళ్ళు, ఆయుధాలు ధరించి నిరపరాధుల మీదకి చంపడానికి వెళ్ళేవాళ్ళు, ఇతరుల ధనాన్ని అపహరించేవాడు, ఇతరుల భూములను లాక్కునేవారు, స్త్రీలను అపహరించుకొచ్చేవాళ్ళు. ఇలాంటి పనులు చేసే వాళ్ళని ఆతతాయిలు అంటారు. ఈ దుర్యోధనాదులు, ఈ కౌరవాదులు లేదా ధార్తరాష్ట్రులు ఈ పనులన్నీ చేశారు. విషం పెట్టారు భీముడికి, ఎన్నోసార్లు చంపాలని చూశారు. వాళ్ళని లాక్షాగృహంలో లక్కాగృహంలో పెట్టేసి తగలబెట్టారు, నిప్పు పెట్టారు, మొత్తాన్ని చంపడానికి చూశారు. అలాగే ఆయుధాన్ని ధరించి చంపడానికి చూడటం, ఎన్నోసార్లు చంపడానికి ప్రయత్నం చేశారు. ధనమును అపహరించడం, వాళ్ళ ఖజానా మొత్తం లాగేసుకున్నారు, మాయాజూదం అది. భూమిని అపహరించడం, వాళ్ళ రాజ్యం మొత్తం లాగేసేసుకున్నారు. అలాగే స్త్రీలను అపహరించడం లేదా స్త్రీలపైన అత్యాచారాలు చేయడం. ద్రౌపది పైన చాలా అత్యాచారాలు చేశారు వాళ్ళు, వీడ్చుకొచ్చారు, హింస పెట్టారు. ఈ పనులన్నీ కూడా మనకి రామాయణంలో రావణాసురుడు చేసి చూపించాడు. కాబట్టి రామాయణంలో రావణాసురుడు, భారతంలో ఈ ధార్తరాష్ట్రాదులు మొత్తం అందరూ కూడా ఆతతాయులు అంటే అల్లరి మోక అలాంటి రకాలన్నమాట. ఇప్పుడు అర్జునుడు ఏం చెప్తున్నాడు? వీళ్ళు ఆతతాయులు అంటే వీళ్ళు పనికిమాలిన వాళ్ళు అని చెప్పేశాడు. చెప్పేసి అందరితో ఆగకుండా ఈయన ఏమంటున్నాడు? ఈ ఆతతాయులను చంపడం వలన మనకు పాపమే కలుగుతుంది. ఇలాంటి వాళ్ళని చంపి మనం మూట కట్టుకునేది ఏముంది? వీళ్ళు ఎలాగో పనికిమాలిన వాళ్ళు, వీళ్ళని చంపి మనం సాధించేది ఏమిటి? పైగా ఈ ఆతతాయులను ఇలాంటి పనులు చేసే వాళ్ళని చంపితే మనకు పాపం వస్తుంది అంటున్నాడు అర్జునుడు. ఇది కొంచెము మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది అనమాట. ఇలాంటి పనులు చేసే వాళ్ళని చంపితే పుణ్యం కానీ పాపం ఏమిటి? ఈ ప్రశ్న వస్తుంది ఇక్కడ. ఇప్పుడు ఈ ఈ ఆదతాయిల గురించి లిస్ట్ ఏదైతే ఉందో దానికంటే కూడా ఇంకా మహాపాపం ఒకటి ఉంది, ఒక ధర్మ సూక్ష్మం ఒకటి ఉంది. అదేమిటంటే తన కులాన్ని నశింపజేసేవాడు ఎవడైతే ఉంటాడో వాడందరికంటే పెద్ద పాపి అనేసేసి ఉంది స్మృతిలో. తన కులము అంటే తన వంశం ఏదైతే ఉంటుందో ఆ వంశ నాశకుడు ఎవడన్నా ఉన్నాడంటే వీడి వలన, వీడు చేసిన పనుల వలన వంశమే నాశనం అయిపోయింది. ఈ విధంగా ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళ వలన వంశనాశనం కూడా జరిగింది కాబట్టి వాడు అందరికంటే పెద్ద పాపి అని శృతి వచనం.
కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఆతతాయిలే, పనికి మాలిన వాళ్లే. కానీ వీళ్ళందరినీ ఇప్పుడు మనం చంపేయడం వల్ల ఏమవుతుంది? ఈ భరత వంశం నాశనం అవుతుంది, వంశనాశనం జరుగుతుంది. అర్జునుడి మాటల్లో అంతరార్థం అది. వీళ్ళు ఎలాగో పనికి మాలిన వాళ్ళు, వీళ్ళని చంపి మనం మూట కట్టుకునేది ఏమి లేదు. పైగా ఈ పనికి మాలిన వాళ్ళని, దుర్మార్గుల్ని చంపడం వలన వంశనాశనం జరిగి ఆ వంశనాశన పాపానికి నేను ఒడిగట్టినట్లు ఆ పాపం అంతా నాకు చుట్టుకుంటుంది. కాబట్టి వీళ్ళని చంపడము, ఈ యుద్ధము అవసరమా అంటే అంత లోతుగా విశ్లేషణకి వెళ్ళారు అర్జునుల వారు. అంటే తన వాళ్ళందరినీ యుద్ధరంగంలో చూసిన అర్జునుడు, వాళ్ళందరిపైన యుద్ధం చేసి వాళ్ళందరినీ చంపడము ఇష్టము లేని అర్జునుడు, దయ ఉప్పొంగిన అర్జునుడు వీళ్ళందరినీ చంపడం వలన ఏమిటి ప్రయోజనం, నష్టం ఏమిటి అనేసేసి ఇహ అతనికి వచ్చిన ఆలోచనలన్నీ మానసికంగా ఇహ అతనికి దీనికి సంబంధించి ఎలాంటి ఆలోచన పరంపర జరుగుతుందో అదంతా కృష్ణ పరమాత్మ ముందు పెట్టేస్తున్నాడు అనమాట. ముందేమో అయ్యో వీళ్ళందరూ నా వాళ్ళు కదా, నా బంధువర్గము, నా స్నేహితులు, పుత్ర సమానులు అందరూ ఉన్నారు, వీళ్ళందరూ కుటుంబాలు ఉన్నాయి, వంశాలు ఉన్నాయి, వీళ్ళు పోతే ఎలాగనేది ఒక బాధ. సరే పోనీ కాసేపు వీళ్ళు శత్రువులే అనుకుందాము, వీళ్ళని చంపడం వల్ల కూడా కులం కులమైతే నశించిపోతుంది. ఆ కులాన్ని నాశనం చేసిన పాపం నాకు వస్తుంది కదా, ఆ పాపీతుడైనా సరే యుద్ధం ఆపుదాం ఇప్పుడు. ఇలాగా అర్జునుడి మనస్సు ఒక నిర్ణయం తీసుకోలేక సతమతమైపోయి పరిపరి విధాలా పోతుందన్నమాట. అయితే అర్జునుడు చేసిన గొప్ప పని ఏమిటంటే, తాను నిర్ణయం తీసుకోలేక సతమతమైపోతున్న ఈ మానసిక ధోరణి, ఆ భావజాలం ఏదైతే ఉందో ఆలోచన పరంపర అంతా కూడా పరమాత్మ ముందు అరమరికలు లేకుండా పెట్టాడు. తానేది దాచుకోకుండా, తాను లోపల దాచుకొని బయటికి తెలివిగా కవర్ చేసేసుకుంటూ ఇలా ఏమి చేయకుండా తనకి ఏ భావం కలిగిందో, ఏ ఆలోచన కలిగిందో, ఏ సందేహం కలిగిందో, ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయో అవన్నీ కూడా టకటకా తనకు వచ్చింది వచ్చినట్టుగా కృష్ణ భగవానుడు ముందు పెట్టాడు. అసలు ముందు మంచిగా చెడో నాకు ఈ ఆలోచనలు వస్తున్నాయి, ఈ నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నాను, నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు స్వామి? భగవంతుడిని స్నేహితుడిగా భావించి అడగడం చాలా గొప్ప విషయం అండి. నిజంగా ఏదైనా సరే ఒక సందేహం వచ్చినప్పుడు, లేదంటే ఏదైనా రెండు రకాల భావజాలాలు ఏది చేయాలో అర్థం కావట్లేదు, ఇది చేస్తే ఎలా అవుతుంది, అది చేస్తే ఎలా అవుతుంది, ఏ నిర్ణయం తీసుకోవాలో నాకు అర్థం కావట్లేదు, ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు స్థిమితంగా భగవంతుడిని ప్రార్థించడము, స్వామి నా పరిస్థితి ఇది, ఏ నిర్ణయం తీసుకోలేకుండా నువ్వు ఏదైనా ఒక దారి చూపించు అని భగవంతుడిని వదిలేస్తే ఖచ్చితంగా భగవంతుడు నమ్మి ఉంటే కానీ ఆయన నీకు హృదయాంతర్గతంగా ఒక మంచి సలహా ఇచ్చేస్తాడు. ఇది చెయ్యి, ఇది చెయ్యి అని నీకు మనసు ఒకవైపుకే పీకుతూ ఉంటుంది అనమాట. ఏదో ఒకటి చూపిస్తాడు ఆయన. ఇహ ఆ మార్గం పట్టుకొని పెడతాం. గుర్తుపెట్టుకోవాలి, సాధువుల లక్షణం అది. ఏదైనా సరే ఒకటి మనసు అల్లకలోలంగా ఉన్నప్పుడు వాళ్ళ ఫోన్లు చేయడం, వీళ్ళ ఫోన్లు చేయటము, వాళ్ళందరినీ డిస్టర్బ్ చేయడం, వాట్సాప్లో చాట్ చేయడం, ఏం చేయాలో అర్థం కావట్లేదు, అలా జరిగింది ఇలా జరిగింది, ఇవన్నీ ఎందుకు చెప్పండి. వాళ్ళు ఇంకా అసలు లేనిపోయిన డౌట్లు పెంచే వాళ్ళే ఎక్కువ ఉంటారు. మంచి సలహా ఇచ్చే స్నేహితులు కూడా చాలా తక్కువ ఉంటారు. లేనిపోయిన డౌట్లు వాళ్ళందరికీ ఫోన్లు చేసి చర్చలు పెట్టడం వల్ల ఇంకా లేనిపోయిన డౌట్లు, లేనిపోయిన ఆలోచన కూడా పెరిగిపోతాయి. ఏ విధంగా ఎప్పుడైనా కూడా ఈ విధమైన సమస్య వచ్చినప్పుడు రెండు రకాల నిర్ణయాలు తీసుకోవాలి. రకరకాలుగా పరిపరి విధాలుగా మనసు పోతుంది. ఏ నిర్ణయం తీసుకోలేని పరిస్థితిలో ఉన్నాను, ఏది మంచి ఏది చెడు ఎంచుకోలేని పరిస్థితిలో ఉన్నాను అన్నప్పుడు వెళ్ళి పరమాత్మని అడగండి, చేతులు జోడించి నా పరిస్థితి ఇది అని స్వామిని ప్రార్థించండి. ఖచ్చితంగా నీకు ఏది శ్రేయస్కరమో ఆ నిర్ణయమే నీవు చేసేలాగా భగవంతుడు నిన్ను అనుగ్రహిస్తాడు. చక్కగా ఆ దారి పట్టుకుని పోయి సఫలీకృతులు అవ్వచ్చు. కాబట్టి పరమ స్నేహితుడు సుహృదం సర్వభూతానాం అని చెప్తాడు స్వామి. సర్వ ప్రాణులకు సుహృదుడను, స్నేహితుడిని, శ్రేయోభిలాషిని అని చెప్తున్నాడు స్వామి bhagavadgita లో ఇంకో చోట. సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతి మృష్యతి. ఎవరు నన్ను సర్వ ప్రాణులకు కూడా హితుడిగా, శ్రేయోభిలాషిగా, పరమ ప్రేమికుడిగా, పరమ స్నేహితుడిగా భావిస్తారో అలాంటి మహాత్ములకు శాంతి లభిస్తుంది అని చెప్తున్నాడు పరమాత్ముడు ఇంకొక చోట. కాబట్టి మీకు మనశ్శాంతిగా ఉండాలి, చక్కటి నిర్ణయం తీసుకోవాలి అనుకున్నప్పుడు అల్లకల్లోలంగా మనసుంది, సందేహాలతో మనసుంది, ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి, ఏ నిర్ణయం తీసుకోవాలి అని అల్లకల్లోలంగా మనసున్నప్పుడు పరమాత్మను ప్రార్థిస్తే చక్కటి నిర్ణయం తీసుకోగలుగుతారు, మంచి దారి కనపడుతుంది. కాబట్టి భగవంతుడిని అడగడం, భగవంతుడిని ప్రార్థించడం, భగవంతుడి మీద ఆధారపడటం, భగవంతుడికి శరణాగతి చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. వ్యక్తులను నమ్మితే మోసం చేయొచ్చు, తీగా మాట్లాడి మోసం చేసే వాళ్ళు బోలెడు మంది ఉంటారు. కానీ పరమాత్ముడిని నమ్మితే ఆయన్ని నమ్మి చెడినవాడు మోసపోయినవాడు ఎవడో లేదన్న విషయం మన పెద్దలు చెప్పిన మాట కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.